ఆ యువకుడి ట్వీట్ చూసి సారీ చెప్పిన మంత్రి nara lokesh. అసలు ఏం జరిగిందంటే, ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి nara lokesh ఎక్స్ వేదికగా ప్రజల సమస్యలపై స్పందిస్తున్నారు. ఎంతో మంది ప్రజలు వారి సమస్యల్ని లోకేష్ దృష్టికి తీసుకెళ్లగా వెంటనే స్పందించి పరిష్కరిస్తున్నారు. మంత్రి లోకేష్ ఈ సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేకంగా టీంను కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఆ టీం అధికారులతో సమన్వయం చేసుకుని ప్రజల సమస్యల్ని వీలైనంత త్వరగా పరిష్కరిస్తోంది. తాజాగా కడప జిల్లాకు చెందిన నెటిజన్ సమస్యలపై మంత్రి లోకేష్ స్పందించారు. తన సొంత డబ్బులతో భవనాలు నిర్మిస్తానని ప్రకటించి పెద్ద మనసు చాటుకున్నారు. కడప జిల్లా శ్రీ కాశీనాయక మండలం కేంద్రం అవధూత శ్రీ కాశీరెడ్డి నాయన పరమపదించిన దివ్యస్థలం. ఇక్కడ పురాతన లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కూడా ఉంది. ఉన్నట్టుండి అధికారులు వచ్చి ఇవి టైగర్ జోన్, రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలోకి వస్తాయని కొన్ని భవనాలను కూల్చివేస్తున్నారు. ఈ సమస్య మీ దృష్టికి రాలేదని అనుకుంటున్నాను. ఈ సమస్య 4 జిల్లాల ప్రజల మనోభావాలకు సంబంధించింది అన్న, దయచేసి మీరే ఈ సమస్యను పరిష్కరించాలని మీ దృష్టికి తీసుకువస్తున్నాను అన్న అంటూ ఓ నెటిజన్ నారా లోకేష్ను రిక్వెస్ట్ చేశారు. వెంటనే స్పందించిన మంత్రి లోకేష్ అటవీ భూములు, టైగర్ జోన్ నిబంధనల కారణంగా కడప జిల్లా బద్వేలు నియోజకవర్గం నల్లమల్లోని కాశీనాయక ఆశ్రమం అన్నదాన సత్రాన్ని అటవీశాఖ అధికారులు కూల్చివేయడం బాధాకరం. అటవీ నిబంధనలు ఉన్న భక్తుల మనోభావాలు గౌరవించి అన్నదాత కార్యక్రమాలు జరిగే భవనాలను కూల్చకుండా ఉండాల్సిందే. ఈ కూల్చివేతలకు ప్రభుత్వం తరపున నేను క్షమాపణ చెబుతున్నాను. కూల్చివేతకు పాల్పడిన అధికారులపై చర్యలు తీసుకుంటాం. త్వరలో నా సొంత నిధులతో అదే చోట అన్నదాన సత్రం పునర్నిర్మిస్తాను అంటూ భరోసా ఇచ్చారు. అలాగే మంగళగిరి వాసులకు మంత్రి nara lokesh తీపి కబురు చెప్పారు. ఏకో పార్కులో ఉదయం నడకకు వచ్చే వాకర్లను ఇక ఉచిత ప్రవేశం కల్పిస్తున్నట్టు తెలిపారు. మంగళగిరి ఎకో పార్కులో ప్రవేశ రుసుం తొలగిస్తున్నట్లుగా వాకర్స్ మిత్రులు ఎన్నికల సమయంలో నన్ను కోరగా మాట ఇచ్చాను. ఈ విషయమై ఇటీవల అటవీ అధికారులతో మాట్లాడాను. అయితే ఫారెస్ట్ శాఖ పార్కుల్లో రుసుం వసూలు కేవలం నిర్వహణ కోసమేనని, రాష్ట్ర వ్యాప్త పాలసీలో భాగ్యమైనందున తొలగించడం వీలు కాదని చెప్పారు. వాకర్స్ మిత్రులకు ఇచ్చిన మాటకు కట్టుబడి మంగళగిరి ఎకో పార్కులో మార్నింగ్ వాకర్స్ ద్వారా ఏటా లభించే 5 లక్షల రూపాయలను నా వ్యక్తిగత నిధుల నుంచి చెల్లించాను. ఇకపై మంగళగిరి ప్రాంతవాసులు ఎటువంటి రుసుం లేకుండా ఉదయం 6 గంటల నుంచి 9 గంటల వరకు ఎకో పార్కులో నడక సాగించవచ్చని తెలియజేస్తున్నాను అంటూ ప్రకటించారు.